హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే, మనకు కూడా తొందరగా అయిపోయే మసాలా kichidi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా రైస్ అండ్ దాల్ కడిగి పెట్టుకున్నాను. వెజిటేబుల్స్ కూడా నాకు కావాల్సినవి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ టీ స్పూన్స్ ఆఫ్ ఘీ వేసుకున్నాను. అందులోనే మసాలా దినుసులు కూడా వేసుకున్నాను. కావాలంటే ఈ పార్ట్ మీరు స్కిప్ చేయొచ్చు. మసాలా వద్దు, మేము ప్లెయిన్గా అలానే తినాలి అనుకుంటే ఈ మసాలాలు వేయాల్సిన పనేం లేదు. వేయాలనుకుంటే మాత్రం బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా ఇలాచి, లవంగాలు, కొంచెం షాజీరా కూడా వేసుకోవాలి. లేదు ఇవన్నీ వద్దనుకుంటే ఓన్లీ జీలకర్ర ఒకటి వేసుకున్నా సరిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నవి ఇందులో వేసేసాను. వెజిటేబుల్స్ మన చాయిస్ అండి, మనకి ఇంట్లో ఏవేవి అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నేను ఆ రోజు పిల్లలకు ఎలా తినగలగరో అవన్నీ వేసాను అనమాట. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంగువ మాత్రం మస్ట్ అండ్ should వేసుకోవాలి కిచిడీలో. దాని ఫ్లేవరే మనకి చాలా బాగుంటుంది ఇంగువ ఫ్లేవర్ కిచిడీలో. కొంచెం పులుపు టేస్ట్ కోసం టమాటా వేసాను. ఒక వన్ టమాటానే కట్, పెద్ద టమాటా కట్ చేసి వేసాను. టమాటా అంతా మగ్గిన తర్వాత ఇక్కడ కావాలంటే మీరు కారం వేసుకోవచ్చు. నేను పిల్లలు కూడా తినాలని చెప్పి పచ్చిమిర్చి ఒకటే వేసాను. ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అండ్ దాల్ కూడా ఇందులో వేసాను. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే ఒక గ్లాసు మీ పప్పులన్నీ తీసుకున్నాను. ఏంటంటే అవి పొట్టు పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు అంటారు కదా, అది అవి తీసుకొని వేసాను అనమాట. ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను నేను. కొంచెం బీట్రూట్ జ్యూస్ ఉండింది, అది కూడా ఒక గ్లాస్ వేసాను అనమాట. వన్ ఇస్ట్ త్రీ రేషియోలో వాటర్ తీసుకోవచ్చు. లేదు మెత్తగా వద్దనుకుంటే వన్ ఇస్ట్ టూ రేషియోలో తీసుకుంటే మనకి కొంచెం అంత మెత్తగా లేకుండా ఉంటుంది. ఈ recipe చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు అండ్ క్విక్గా కూడా అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా వెజిటేబుల్స్ తీసి పక్కకు పెట్టడం అట్లుండదు. కొంచెం మెత్తగా చేసేస్తే కొంచెం కొంచెం మెత్తగా అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఈజీగా తినేస్తారనమాట. పన్నీర్ మాత్రం కొంచెం లాస్ట్లో వేసుకోవాలి.
ఈ పన్నీర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఈసారి మీకు పన్నీర్ ఇంట్లో ప్రిపేర్ చేసి పన్నీర్ కర్రీ ఎలా చేయాలో అనే recipe కూడా చూపిస్తాను. అంతే అండి, ఇది ఉడికిపోతే మన recipe అయిపోయినట్టే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.